హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. నేనైతే ఇప్పుడే ఎమ్మెల్సీ mallanna అనే వ్యక్తి sukumar గురించి మాట్లాడిన వీడియో చూసాను. నాకు అది చూసిన తర్వాత వెంటనే వీడియో చేయాలనిపించింది. ఆయన ఒక సాధారణ వ్యక్తి అంటే నేను ఈ వీడియో చేసిండేదాన్ని కాదు. ఆయన ఒక ఎమ్మెల్సీ కాబట్టి నేను ఇది ఇంత బాధ్యత లేకుండా ఎలా మాట్లాడుతున్నారా అని వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆయన ఏమన్నారో విందాం.
ఆ sukumar అంటోని ఫస్ట్ పట్టుకొచ్చి లోపల పారేయండి. ఎందుకంటే ఈ ఈడ ఓ గంధం చెక్కల అవేంటి ఎర్రచందనం చెక్కల దొంగ ఒక మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రాన్ని ఐపీఎస్ ఆఫీసర్ తాగాలట.
ఎర్రచందనం.
ఇది ఆ సినిమాలో sukumar అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా sukumar ఏమన్నా రియాలిటీగా ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరగా ఉన్నదిరా?
అంటే ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఏం చూపిస్తున్నావురా భయ్ నువ్వు ఈ లోకానికి? ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్ గుట్టలో.
చూస్తున్నారు కదా, ఒక ఎమ్మెల్సీ మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? హౌలేగా ఫాల్తుగా ఏంటి అసలు ఆ భాష ఏంటి? అది డైరెక్ట్గా ఆయన ఒక ఛానల్లో పోస్ట్ చేశారంటే ఎంత ధైర్యం ఉండాలి ఆ మాటలు అని పోస్ట్ చేయడానికి. నాకైతే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, అసలు వీళ్ళు బెదిరిస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా అది కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే revanthreddy గారు ఇవన్నీ వాళ్ళ పార్టీని కంట్రోల్ చేయకపోతే అది ఆ పార్టీకి, revanthreddy గారికి, తెలంగాణకు కూడా చాలా బ్యాడ్ నేమ్ అనమాట. ఇది ఎక్కడ ఏ ప్రపంచంలో కూడా ఇది యాక్సెప్టబుల్ కాదు ఈ భాష. కానీ మీకు ప్రాబ్లం ఉంటే నిజంగా ఆ సినిమాకి సర్టిఫికేషన్ ఎలా ఇచ్చారు? దానికి మీరు అప్పుడే మీరు దాన్ని అడ్డుకోవాల్సింది. మళ్ళీ అలాంటి ఒక సినిమాకి మీరు రేట్లు ఎలా పెంచారు? 1200, 3000 ఎలా మీరు పర్మిషన్స్ ఇచ్చారు? ఇంత బ్యాడ్ సినిమా అని మీకు pushpa2 చూసినప్పుడు తెలీదా కంటెంట్ ఎలా ఉందనేసి? మరి pushpa2కి మీరు ఎలా ఈ పర్మిషన్స్ అవన్నీ ఇచ్చారు? నిజంగా ఇది ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్గా వీళ్ళంతా కావాలని ఏదో మళ్ళీ ఏదో సెంటిమెంట్ రగల్చాలని చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని నిజంగా revanthreddy గారు ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి, లేకపోతే మీ మీద ఉన్న రెస్పెక్ట్ కూడా పోతుంది.